Mother's Day special songs ఓ అమ్మ నీ ప్రేమ ఎంత గొప్పదిరో ఫోక్ సాంగ్. ఓ అమ్మ నీ ప్రేమ ఎంత గొప్పదో, మా కోసం పడ్డ కష్టం మరువలేనిదిరో. గుండెల్లో దాచుకున్న గాథలెన్నో, మా నవ్వుల కోసమే నీ త్యాగము ఎంత గొప్పదిరో. ఓ అమ్మ నీ ప్రేమ ఎంత గొప్పదిరో, మా కోసం పడ్డ కష్టం మరువలేనిదిరో. గుండెల్లో దాచుకున్న గాథలెన్నో, మా నవ్వుల కోసమే నీ త్యాగము ఎంత గొప్పదిరో. పొద్దున లేచింది మొదలు మళ్ళీ పడుకునేదాకా, పొద్దున లేచింది మొదలు మళ్ళీ పడుకునేదాకా, మా బాగోగులు చూసే తల్లివి నీవేరో ఎంత గొప్పదిరో. ఓ అమ్మ నీ ప్రేమ ఎంత గొప్పదిరో, మా కోసం పడ్డ కష్టం మరువలేనిదిరో. గుండెల్లో దాచుకున్న గాథలెన్నో, మా నవ్వుల కోసమే నీ త్యాగం ఎంత గొప్పదిరో. ఎండనక వాననక కష్టపడి మమ్ము పెంచినావు, నీ రుణం తీర్చుకోలేము ఈ జన్మ మాదిరో. నీ రుణం తీర్చుకోలేని జన్మము మాదిరో. ఓ అమ్మా నీ ప్రేమ ఎంత గొప్పదిరో, మా కోసం పడ్డ కష్టం మరువలేనిదిరో. పస్తులున్నావో లేదో ఎప్పుడు చెప్పలేదు, నీ కన్నీళ్ళు కను పాపల కింద దాచుకున్నావమ్మా. పస్తులున్నావో లేవో ఎప్పుడు చెప్పలేదు, నీ కనుబొమ్మల కింద కన్నీళ్ళు దాచుకున్నావమ్మా. మా కడుపు నిండుతే చాలు అనుకున్నావమ్మా, మా కడుపు నిండుతే చాలు అనుకున్నావమ్మా. మా చిన్నారి చేతులు పట్టుకొని నడిపించావమ్మా. ఈ లోకం చూపించిన మొట్టమొదటి గురువు నీవేనమ్మా.
ఓ అమ్మా నీ ప్రేమ ఎంత గొప్పదిరో, మా కోసం పడ్డ కష్టం మరువలేనిదిరో. గుండెల్లో దాచుకున్న గాథలెన్నో, మా నవ్వుల కోసమే నీ త్యాగమెంతో గొప్పదిరో. ఓ అమ్మా నీ ప్రేమ ఎంత గొప్పదిరో, ఎన్నెన్నో కష్టాలు ఓర్చుకున్నావమ్మా. వెలుగు బాట వేయడానికి నిన్ను నీవు చీకటిమయము చేసుకున్నావమ్మా. ఎన్నెన్నో కష్టాలు అవమానాలు భరించి వెలుగు బాట వేశావమ్మా మా కోసం. నిన్ను నీవు చీకటిమయం చేసుకున్నావమ్మా. ఎంతటి గొప్పదిరో ఓ అమ్మా నీ ప్రేమ, మా కోసం పడ్డ కష్టం మరువలేనిదిరో. గుండెల్లో దాచుకున్న గాథలెన్నో, మా నవ్వుల కోసమే నీ త్యాగమెంతో. కన్నీళ్లను కను పాపల కింద దాచుకొని చిరునవ్వులతో వెలుగుబాట వేశావమ్మా. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోలేమమ్మా, జన్మము మాది. ఏమిచ్చి రుణము తీర్చుకోలేని జన్మము మాది. ఓ అమ్మ నీ ప్రేమ ఎంత గొప్పదిరో, మా కోసం పడ్డ కష్టం మరువలేనిదిరో. గుండెల్లో దాచుకొని గాథలెన్నో, మా నవ్వుల కోసమే నీ త్యాగం. ఆ బ్రహ్మకైనా వెలకట్టగలడా నీ ప్రేమను? ఆ బ్రహ్మైనా వెలకట్టగలడా నీ ప్రేమను ఇలలోన? అమ్మను మించిన దైవం కలదా? అమ్మ తోడుంటే జగమంత విజయమే కాదా? అమ్మ తోడుంటే జగమంత విజయమే కాదా? ఓ అమ్మ నీ ప్రేమ ఎంత గొప్పదిరో, మా కోసం పడ్డ కష్టం మరువలేనిదిరో. బ్రహ్మైనా వెలకట్టగలడా అమ్మ ప్రేమను ఇలలోనా? అమ్మ ప్రేమను ఇలలోనా?